నమస్కారం, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, తిరుమల లడ్డు వివాదంపై కేంద్రం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా దుమారానికి కారణమైన తిరుమల లడ్డు విషయంలో కేంద్రం నిర్ణయం ఏమిటి? ఈ వ్యవహారం ప్రస్తుతం సుప్రీం పరిధిలో ఉంది. కేంద్రం ఈ వివాదంలో విచారణకు సంబంధించి కేంద్రం ఈ రోజు సుప్రీంకు తమ అభిప్రాయం స్పష్టం చేయాల్సి ఉంది. ఇటు రాష్ట్రంలోని సిట్టును తాత్కాలికంగా నిలిపివేశారు. దీంతో కేంద్రం సిబిఐ విచారణకు సిద్ధమని చెబుతుందా లేదా కోర్టుకే నిర్ణయాధికారం వదిలేస్తుందా అనేది స్పష్టత రావాల్సి ఉంది. తిరుమల లడ్డు వివాదంలో నేడు సుప్రీంకోర్టులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. లడ్డు వివాదం పైన ఉన్నత స్థాయి విచారణ చేయించాలంటూ దాఖలైన పిటిషన్లపైన విచారణ సమయంలో సుప్రీం కీలక వ్యాఖ్యలు చేసింది. ఇదే సమయంలో ఈ వివాదం పైన సిట్టు విచారణ ప్రారంభం కావడంతో ఆ స్థాయిలోని విచారణ సరిపోతుందా లేక మరో విచారణ వెయ్యాలా అనేది సొలిసిటర్ జనరల్ అభిప్రాయం సుప్రీం కోరింది. ఈ రోజు మధ్యాహ్నం ఈ విషయంపైన కేంద్రం స్పష్టత ఇవ్వనుంది. ఈ వివాదంలోని కేంద్రం ఆచితూచి వ్యవహరించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఏపీ ప్రభుత్వం సిట్టు నిలుపుదలకు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో సిట్టుకు అనుకూలంగా కేంద్రం తమ అభిప్రాయం చెప్పే అవకాశం లేదు. సిబిఐ విచారణకు కేంద్రం ముందుకు వస్తుందా అనేది సందేహంగానే కనిపిస్తుంది. కేంద్రంలో రాష్ట్రంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. దీంతో సిబిఐ విచారణ విషయంలో కేంద్రం అనుకూలంగా తమ నిర్ణయం చెప్పే ఛాన్స్ తక్కువగా కనిపిస్తుందని విశ్లేషణలు ఉన్నాయి. కోట్లాది మంది మనోభావాలకు సంబంధించిన అంశం కావడంతో కేంద్రం సేఫ్ పొజిషన్లో ఉండేందుకు తమ భాగస్వామ్య ప్రభుత్వం ఏపీలో ఉన్న ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల మనోభావాలకు సంబంధించినది కావడంతో సిబిఐకు ముందుకొచ్చే అవకాశం ఉందనేదే మరో వాదన. సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలతో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరకాటంలో పడింది. దీంతో కేంద్రం విచారణ పైన నిర్ణయాధికారం సుప్రీంకే వదిలేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన సుప్రీం స్పందించింది. ప్రభుత్వం తరపు న్యాయవాదికి సూచనలు చేసింది. దీంతో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈ రోజు జరిగే పరిణామాలు, లడ్డూ విషయంలో కేంద్రం చెప్పే అభిప్రాయం, సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయంపైన ఉత్కంఠత కొనసాగుతుంది. Thank you for watching this video.